డియర్ కస్టమర్స్, ఇది ప్రజెంట్ మీరు చూస్తుంది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ అండి, maheswarm దగ్గర తక్కువ బడ్జెట్లో. సో మనకు వచ్చేసరికి ప్రజెంట్ చూడొచ్చు అనమాట, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ రీసెంట్గా వచ్చింది. ఇది maheswarm టౌన్కు టూ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఈ వెంచర్ వచ్చేసరికి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ బేస్ చేసుకొని ఉంటుంది. సో మళ్ళీ అలాగనే మనకి ఈ వెంచర్ నుంచి ఒక ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్లో నూట యాభై అడుగుల రోడ్డు వెళ్తుందండి. సో చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది. అలాగనే ఈ వెంచర్ ఫ్రంట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఏదైతే గవర్నమెంట్ సెజ్ ఉందో ఈ ఎలక్ట్రానిక్ హార్డ్వేర్ సెజ్, సో అందులో ఉన్న విప్రో కంపెనీస్ కానీ ఆల్రెడీ సమ్ కంపెనీస్ ఎగ్జిస్టింగ్ ఉన్నాయండి. ఆ సెజ్కి బ్యాక్ సైడ్ ఈ వెంచర్ వస్తుందన్నమాట. మనకి airport నుంచి పన్నెండు కిలోమీటర్ల వస్తుందండి. అలాగే ఎగ్జిట్ నెంబరు మనకి ఫోర్టీన్ నుంచి, మనకి Srisailam exit exit number fourteen నుంచి, అలాగే గోల్కొండ గోల్కొండ మన్సార్పల్లి నుంచి కూడా వచ్చేయచ్చు అనమాట. మనకి అలాగనే my home సంబంధించిన స్మార్ట్ సిటీకి ఒక టూ అండ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే అలాగే మనకి ఈ వెంచర్ వచ్చేసరికి near to Amazon data center, near to T C S and near to E C S and మనకి చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి. స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి పదహారు వేలు మనకి గజం వచ్చేసరికి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయొచ్చు ఫర్దర్ డీటెయిల్ కోసం. Thank you, thank you very much.